ఈరోజు మనం కాస్త సీరియస్ అంశాన్నే చర్చిద్దాం. పశ్చిమ గోదావరి జిల్లాలో పేకాట వ్యవహారాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అసలు ఆశ్చర్యం కలిగించే విషయమేంటంటే, జిల్లాలో రోజుకి ఏకంగా ఐదు కోట్ల రూపాయలకు పైగా టర్నోవర్. భీమవరంలో అయితే ఒక్కో ఆటకు లక్ష అరవై వేల వరకు కూడా పందెం కాస్తున్నారు.
ముఖ్యంగా చూడండి, భీమవరం, పాలకొల్లు, నర్సాపురం, తణుకు,
తాడేపల్లిగూడెం, ఉండి, ఆకివీడు ఇలా ప్రధాన పట్టణాల్లోనే ఈ శిబిరాలు నడుస్తున్నాయి.
అంటే మారుమూల ఎక్కడో కాదు, జనసంచారం ఉండే ముఖ్య పట్టణాల్లోనే.
అంతేకాదు, కేవలం ఇక్కడి వాళ్లే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా, అంటే తూర్పుగోదావరి, కృష్ణా జిల్లాల నుంచి కూడా ప్లేయర్స్ని పిలిపిస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంటే అసలు దీన్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు?
అంటే టీడీపీ నేతలే నిర్వాహకులుగా ఉన్నారు. కొన్ని చోట్ల క్లబ్బుల పేరుతో పర్మిషన్లు తీసుకుని దాని చాటున పేకాట ఆడిస్తున్నారు. ఇంకొన్ని చోట్ల అసలు ఎలాంటి అనుమతులు లేకుండానే శిబిరాలు నడుస్తున్నాయి.
తణుకు పరిసరాల్లో అయితే రోజూ వేరే ఊరికి, పైడిపర్రు, తేతలి, వేల్పూరు లాంటి చోట్లకు మార్చేస్తూ వందల మందికి మెసేజుల ద్వారా ఇన్ఫార్మ్ చేస్తున్నారు.
ఉండి, ఆకివీడు, పాలకొల్లు లాంటి చోట్ల రొయ్యల చెరువుల దగ్గర రహస్యంగా క్యాంపులు పెడుతున్నారు.
తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో అయితే వారానికి రెండు చోట్ల ఈ దందా నడుస్తోంది.
ఇంత జరుగుతుంటే సహజంగానే ఒక ప్రశ్న వస్తోంది. అదేంటంటే, అధికారులకు తెలియదా? స్థానిక ప్రజాప్రతినిధులకు, పోలీసులకు వారం వారం మామూళ్లు అందుతున్నాయి. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. క్లబ్బులు మూయించి వందల కేసులు పెట్టారు. కానీ ఇప్పుడు టీడీపీ కూటమి రాగానే మళ్లీ ఇవి స్టార్ట్ అయ్యాయి.
ఇక భీమవరం విషయానికొస్తే అక్కడ పరిస్థితి ఇంకా సీరియస్గా ఉన్నట్లుంది. ఆ పందెం లెవెల్స్ వింటేనే ఆశ్చర్యం వేస్తోంది.
డ్రాప్కి ఇరవై వేలు, మిడిల్ డ్రాప్కి నలభై వేలు, ఫుల్ కౌంట్కైతే ఏకంగా లక్ష అరవై వేల రూపాయలు. అలాగే ఓకు అని మరో ఆట ఉంటుంది. దానికి కూడా పదివేల నుంచి యాభై వేల వరకు బోర్డులు నడుస్తున్నాయి.
టైమింగ్స్ కూడా చాలా ఎక్కువే. ఉదయం పదికి మొదలుపెడితే మరుసటి రోజు తెల్లవారుజాము మూడు గంటల వరకు ఆట కంటిన్యూ అవుతుందని. అది కూడా టౌన్లోనే మురుగు కాలువగట్టు దగ్గర ఈ క్యాంపు నడుస్తోంది.
డబ్బుల మేనేజ్మెంట్ కూడా చూడండి, చాలా పక్కాగా చేస్తున్నారు. ఫుల్ కౌంట్ ఆడాలంటే ప్లేయర్స్ ముందు ఐదు లక్షలు డిపాజిట్ కట్టాలి. ఇంకా మూడు గేమ్స్ ఆడటానికి మరో నాలుగు పాయింట్ ఎనిమిది లక్షలు రెడీ చేసుకోవాలి. అంటే మొత్తం దాదాపు తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షలు ఉంటే గాని ఆ ఆట ఆడలేరన్నమాట.
ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్, ఈ డబ్బును క్యాంప్ దగ్గర కాకుండా ఒక కిలోమీటరు దూరంలో వేరే వ్యక్తి దగ్గర లాకర్లలో పెట్టి ప్లేయర్స్కి టోకెన్లిస్తున్నారు.
అంటే క్యాష్ డైరెక్ట్గా అక్కడ లేకుండా జాగ్రత్త పడుతున్నారా. దీనివల్ల ఆ నిర్వాహకుడికి ప్రతి ఆట మీద నాలుగు వేలు వసూలు చేస్తూ రోజుకు సుమారు ఐదు లక్షల నుండి ఏడు లక్షల వరకు వస్తోంది. ప్లేయర్స్కి త్రీ స్టార్ హోటల్ రేంజ్లో సౌకర్యాలు కూడా కల్పిస్తున్నారు.
స్థానిక ఎస్ఐ నుంచి పై అధికారుల వరకు అందరికీ ఈ విషయం తెలిసినా పొలిటికల్ గేమ్ అనుకుని పట్టించుకోవట్లే.
మొత్తం మీద చూస్తే పశ్చిమ గోదావరిలో పేకాట కార్యకలాపాలు చాలా విస్తృతంగా ఒక ఆర్గనైజ్డ్ పద్ధతిలో జరుగుతున్నాయి.
భీమవరంలో అయితే చాలా హై స్టేక్స్లో నడుస్తున్నాయి.
నిర్వహణలో మామూళ్ల వ్యవస్థ, రాజకీయ అండదండలు ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున, అంటే రోజుకు ఐదు కోట్లకు పైగా టర్నోవర్, భీమవరంలో ఒక్క నిర్వాహకుడికే రోజుకు ఐదు నుంచి ఏడు లక్షల ఆదాయం, ఇంత ఆర్గనైజ్డ్గా అధికారులకు తెలిసినా కూడా జరుగుతున్నాయని చెప్పబడుతున్న ఈ కార్యకలాపాల ప్రభావం కేవలం ఆ పేకాటకే పరిమితమా?
మంచి ప్రశ్న.
లేక ఇది స్థానిక ఆర్థిక వ్యవస్థ మీద, సామాజిక పరిస్థితుల మీద ఇంకా పెద్ద ప్రభావాన్ని చూపిస్తుందనేది ఆలోచించాల్సిన విషయం.